హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు జిమ్కు గిమ్కు వెళ్ళకుండానే మిమ్మల్ని Gymson లాగా అంటే మంచి బాడీ బిల్డర్ లాగా చేసేటటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద ప్రోడక్ట్ గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నటువంటిది ఇది పతంజలి వారిది బాదం ప్యాక్ అంటే ఇస్తారు. నార్మల్గా ఏంటంటే ఇది మీకు చూపించడానికి పతంజలి వారిది తీసుకున్నాను. బాదం ప్యాక్ అనేటివి చాలా కంపెనీలు అంటే ఇతర కంపెనీలు కూడా అంటే ఆయుర్వేద కంపెనీలు కూడా ఇలా బాదం ప్యాక్ అని చెప్పేసి తయారు చేస్తూ ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఫార్ములాను ఉపయోగించి తయారు చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇది బాదం అంటే బాదం పలుకులు ఉంటాయి. తర్వాత మిశ్రీ అంటే కడి చక్కెర, తర్వాత కేసర్, వీటితో పాటుగా జావిత్రి, జాయిపల్ అంటే జాజికాయ, జాపత్రి, మరియు సొంటి, కాలిమిర్చ్ అంటే మిరియాలు, తర్వాత పిప్పళ్ళు, లవంగాలు, దాల్చిన చెక్క, బఘారాకు, తర్వాత చిన్న ఇలాచీలు, వీటితో పాటుగా కార్డమోన్ మరియు విదారికంద్ అంటే ఇది ఒక ఆయుర్వేద మూలిక అన్నమాట. తర్వాత రస్ సింధూర్ అని చెప్పేసి, అబ్రక భస్మం అని చెప్పేసి, లోహ భస్మము మరియు వంగ భస్మం అని చెప్పేసి ఇలా 4 రకాల భస్మాలను కూడా యాడ్ చేశారు. వీటితో పాటుగా ఆవు పాలు మరియు ఆవు నెయ్యిని కలిపి ఈ బాదం ప్యాక్ను తయారు చేయడం అనేది జరిగింది. ఇది మీకు ఏదైనా పతంజలి స్టోర్లో ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇది 250 గ్రామ్ వచ్చేసి ప్రజెంట్ రేట్ వచ్చేసి 130 రూపీస్ ఉంది. సో దీన్ని కొని తెచ్చుకోండి. ఇక చూడండి, నేను మీకు దీన్ని తీసుకునే విధానాన్ని చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది. దీన్ని మీరు ఇలా డైరెక్ట్గా తినేయవచ్చు. చూస్తున్నారు కదా, దీన్ని మీరు రోజు 2 పూటలు 2 టీ స్పూన్ల మోతాదుగా తినేసేయండి. తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలను కూడా తాగుతూ ఉండండి. ఇలా ఈ బాదం ప్యాక్ను మీరు రోజు 2 పూటలు 10 నుండి 20 గ్రాముల మోతాదుగా తినేసి ఒక గ్లాసు ఆవు పాలను, గోరువెచ్చని ఆవు పాలను త్రాగుతూ ఉన్నారంటే మీకు జిమ్కు గిమ్కు వెళ్ళకుండానే మీ యొక్క బాడీ అనేది అద్భుతంగా తయారు కావడం జరుగుతుంది. మంచి బలవంతులు, శక్తివంతులు, వీర్యవంతులుగా చేయడానికి ఈ యొక్క బాదం ప్యాక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి ప్రోడక్ట్ గురించి మీరు తెలుసుకోవడానికి మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.